ప్రియులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 2 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయం 8వ వచనం. దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది. వ్యాఖ్యాన అంశం: స్తుతిపాత్రుడైన యేసు ప్రభుని సింహాసనములు, మొదటి భాగం. వ్యాఖ్యాన అంశం: స్తుతిపాత్రుడైన యేసు ప్రభుని సింహాసనములు, మొదటి భాగం. వ్యాఖ్యానం: యేసు క్రీస్తు సిలువ వేయబడ్డాడా అంటే అవును, ఆయన సిలువ వేయబడ్డాడు అంటారు క్రైస్తవులంతా. అంతేకాదు, యేసుక్రీస్తు సిలువ వేయబడినట్లున్న పటాలు తమ గుళ్ళలోనూ ఇళ్లల్లోనూ పెట్టుకుంటారు. మరికొంతమంది తమ మెడలో కూడా వేసుకుంటారు. అయితే సిలువ వేయబడిన యేసుక్రీస్తు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినాన మృతులలో నుండి లేచి ఉన్నాడు. ఆయన ఇప్పుడు సిలువలో లేడు, సమాధిలోనూ లేడు. ఆయన సజీవుడై ఉన్నాడు. లూకా సువార్త 24వ అధ్యాయం 5-6 వచనాలు ఇలా చెప్తున్నాయి. సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుతున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు అని. అవును, యుగయుగములు నిరంతరము సజీవుడై ఉన్నాడు. ఆయన సింహాసనాసీనుడై ఉన్నాడు. ఎక్కడ? ఈ లోకంలో కాదు, పరలోకంలో తన తండ్రి సింహాసనమునందు కూర్చొని ఉన్నాడు. క్రైస్తవ జనమా, మీకు తెలుసా? మన దేవుడైన ప్రభువు సింహాసనాన్ని గూర్చి బైబిల్లో వ్రాయబడి ఉంది. దేవుడు తన పరిశుద్ధ సింహాసనమునందు ఆసీనుడై ఉన్నాడు అని 47వ కీర్తన 8వ వచనంలో చూస్తున్నాం. నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములని 89వ కీర్తన 14వ వచనంలో చూస్తున్నాం. నీ సింహాసనము తరతరములు ఉండును అని విలాపవాక్యములు 5వ అధ్యాయం 19వ వచనంలో చూస్తున్నాం. ఇలా ఇంకా ఎన్నో చోట్ల ఆయన సింహాసనాన్ని గూర్చి చూడగలం. దేవుని సింహాసనం పరలోకంలో ఉంది. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు అని 90వ కీర్తన 2వ వచనంలో చదువుతాం. ఎంత గంభీరమైన మాటలు, ఎంత ఘనమైన మాటలు.
దేవుడు నిత్యుడు. ఆయనకు ఆది లేదు, అంతం లేదు. దేవుని నిత్య ఉనికిని గూర్చి ఆలోచించుటకైనా ఊహించటానికైనా మానవుని జ్ఞానం చాలదు. అది మానవుని ఆలోచనకు అందదు. దేవుని నిత్య ఉనికిని గూర్చిన సత్యం ఇట్టిది అని తెలుసుకోవటానికి ఎంతటి వానికైనా సాధ్యం కాదు. దేవుడు ఉన్నాడు నిశ్చయం. దేవుడు సర్వజ్ఞుడు, సర్వశక్తుడు, సర్వవ్యాప్తుడు. ఒకరోజు ఒక క్రైస్తవ బాలిక బస్సులో బడికి వెళుతుండగా ఆ బస్సులో ఉన్న ఒక పెద్ద మనిషి, అమ్మాయి, దేవుడు ఉన్నాడా? ఎక్కడున్నాడో చెప్పినా నీకొక మంచి యాపిల్ పండు కొనిస్తా అన్నాడు. అందుకు అమ్మాయి, దేవుడు ఎక్కడ లేడో చెప్పండి, మీకు బుట్టెడు యాపిల్ పండ్లు కొనిస్తాను అని అందుట. ఆ పెద్ద మనిషి జవాబు చెప్పలేక మౌనం దాల్చాడు. బస్సులో ఉన్నవారంతా ఆశ్చర్యపడ్డారు. దేవుడు లేడు అనుకున్నవారు ఎంత పెద్దవారైనా కావచ్చు, ఎంత విద్య గలవారైనా కావచ్చు, కానీ వారు బుద్ధిమంతులు కారు. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు. వారు చెడిపోయిన వారు, అసహ్యకార్యములు చేయుదురు, మేలు చేయవాడొకడును లేడు అని కీర్తనల గ్రంథం 53వ కీర్తన మొదటి వచనంలో చూస్తున్నాం. దేవుని సింహాసనం పరలోకంలో ఉంది. ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము, మేఘములు ఆయన పాదధూళి అని అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయం 50 వచనంలోను, నహూము గ్రంథం మొదటి అధ్యాయం 3వ వచనంలోను చూస్తాం. ఆహా, దేవుడు ఎంత గొప్పవాడు, దేవుడు ఎంత ఘనమైనవాడు. ఆయన సింహాసనం నిత్యం నిలకడగా ఉంది. దేవుని నిత్య సింహాసనమైన మహాకాశమందు నిత్యత్వంలో ఆయన సింహాసనం ఉంది. దేవుని యొద్ద దేవుని కుమారుడున్నాడు. నిత్యుడైన కుమారుడు తండ్రి సింహాసనంలో తండ్రి మహిమలో ఉన్నాడు. దేవుడు సమస్తమును సృష్టించన ఆరంభించినప్పుడు ఆయన బలాధిక్యమును మహిమయు బయలుపరచినట్లుగా ఆయన తన కుమారుని ద్వారాను కుమారుని కొరకును సర్వమును సృజించెను అని కొలసే పత్రిక మొదటి అధ్యాయం 16వ వచనంలో చూస్తున్నాం. సహోదరుడు ఎం డేవిడ్సన్. శుభములతో వందనాలు.